దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఆరవ జయంతిని పురస్కరించుకుని ఒంగోలు స్థానిక ముప్పై మూడో డివిజన్ అధ్యక్షులు ఎస్కే నాగూర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Y S R party Ongole assembly incharge Chunduru Ravibabu హాజరయ్యారు. కేక్ కట్ చేసి అనంతరం వైఎస్ రాజశేఖర విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ నగర అధ్యక్షులు కటారి శంకర్, బత్తుల బ్రహ్మానందరెడ్డి, దాసరి కరుణాకర్, పల్నాటి రవీంద్రరెడ్డి, రాయపాటి అంకయ్య తదితరులు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్.
అన్నా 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 అంత రవన్నా.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా ముప్పై మూడవ డివిజన్లో వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నాయకులందరూ చేయడం జరిగింది. ముఖ్యంగా ఒకసారి రాజశేఖర రెడ్డి గారిని గుర్తుకు తెచ్చుకుంటే గతంలో ఆయన అనేక మంచి పనులు ఈ పేదలకి, ముఖ్యంగా కార్పొరేటు హాస్పిటల్ మెట్లు కూడా ఎక్కలేని పరిస్థితిలో ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి అద్భుతమైన పరిపాలన చేశాడు. అలాగే రైతులకు కానీ అలా మహిళలకు కానీ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేశారు. ఈరోజు తర్వాత జగనన్న కూడా అదే బాటలో నడుస్తూ అనేక సంక్షేమ పథకాలు జనానికి ఇవ్వడం జరిగింది. అదే ఈరోజు మీరందరూ చూస్తున్నారు, సూపర్ సిక్స్ అనే హామీలతోటి చంద్రబాబు నాయుడు గారు వచ్చి సూపర్ సిక్స్ కాదు సూపర్ సెవెన్ అన్నీ మేము ఇచ్చేసామని చెప్తున్నాడు. ముఖ్యంగా గతంలో చెప్పిన అనేక కార్యక్రమాలు ఉల్లంఘించి మళ్ళీ అదే మోసంతో ఈరోజు చివరికి చంద్రబాబు షూరిటీ అంటే మోసం గ్యారంటీ అనే పరిస్థితికి వచ్చాడు. కనుక రాబోయే రోజుల్లో ప్రజలందరూ కూడా దీన్ని గమనించి వైఎస్ఆర్ పార్టీకి మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.